అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. వైజాగ్కి లక్షా ముప్పై ఒక్క వేల పెట్టుబడితోటి గూగుల్ డేటా సెంటర్ రావటాన్ని కూటమి ప్రభుత్వం గొప్ప అచీవ్మెంట్గా భావిస్తూ ఉంటే ఇది అచీవ్మెంటే కాదు అనేది వైసీపీ చేస్తున్నటువంటి వాదన ప్రచారం. వైసీపీ వాదన ప్రచారం ఎంత బలంగా సోషల్ మీడియాలో చేస్తుందో మనం చూస్తూ ఉన్నాం. అసలు దీనివల్ల ఎంప్లాయ్మెంట్ రాదని, ఒక రెండు వందల మంది ఉద్యోగాలు మాత్రమే రావచ్చు, ఒక సెక్యూరిటీ గార్డు ఉంటాడు అది గోడౌన్ లాంటిదని, పెద్ద ఎత్తున కరెంటు కష్టాలు వస్తాయని, కరెంటు వినియోగం దానివల్ల పెరిగిపోతుందని, దానివల్ల ప్రజల మీద కరెంటు ఛార్జీలు పెరిగిపోతాయని, వాటర్ కష్టాలు వైజాగ్కి వస్తాయని, ఇలా రకరకాల ప్రచారాన్ని వైసీపీ వడ్డీ వారించేస్తూ ఉంది. వైసీపీ పరిపాలనా కాలంలో IT మంత్రిగా పనిచేసినటువంటి గుడివాడ అమర్నాథ్ రెండు రోజులుగా వరుసగా ప్రెస్ మీట్ పెట్టి దీని మీద మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, గూగుల్ డేటా సెంటర్కి వ్యతిరేకంగా, కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా. అయితే వైసీపీ చేస్తున్న ఈ ప్రచారంలో అదే పార్టీకి సంబంధించినటువంటి ఉత్తరాంధ్ర సీనియర్లు మాత్రం దూరంగా ఉంటూ వస్తున్నారు. ఇప్పుడు Botsa Satyanarayana Google data centre మీద ఇంతవరకు స్టేట్మెంట్ ఇవ్వలేదు. వైసీపీ వాదనతో ఏకీభవిస్తూ ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. ఆయన ఉత్తరాంధ్రకు సంబంధించి వైసీపీకి పెద్ద మనిషి, ఎమ్మెల్సీగా కూడా ఉన్నారు. కానీ అతను ఎలాంటి స్టేట్మెంటు ఇవ్వటం లేదు. ఎందుకు? అలానే వైసీపీ పరిపాలనా కాలంలో మంత్రులుగా పనిచేసినటువంటి ధర్మాన సోదరులు కానీ, ఈవెందో ఈ పర్టికులర్ విషయంలో సీదిరి అప్పలరాజు కూడా స్టేట్మెంట్ ఇవ్వలేదు అనుకుంటా నాకు తెలిసి, సబ్జెక్ట్ టు కరప్షన్. కానీ ధర్మాన సోదరులు అయితే మౌనంగానే ఉన్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు స్పీకర్గా పనిచేసినటువంటి సీనియర్ రాజకీయ నాయకుడు, శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి అయినటువంటి తమ్మినేని సీతారాం కూడా దీని మీద మాట్లాడలేదు. వీళ్ళంతా ఎందుకు మాట్లాడటం లేదు? వీళ్ళు చాలా పెద్ద నాయకులు. బొత్స సత్యనారాయణ గారు ఉత్తరాంధ్రకు సంబంధించి కానీ, విజయనగరానికి సంబంధించి కానీ సీనియర్ రాజకీయ నాయకులు. తమ్మినేని సీతారాం గారు ధర్మాన సోదరులు శ్రీకాకుళం జిల్లా సంబంధించి కానీ, మొత్తం ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి కానీ సీనియర్ నాయకులు. మరి వీళ్ళంతా ఎందుకని మాట్లాడటం లేదు? ఎందుకు సెకండ్ గ్రేడ్ నాయకులు మాత్రమే మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు? ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ అయినా ఒకవేళ మాట్లాడితే సీదిరి అప్పలరాజు అయినా సరే వాళ్ళతో పోలిస్తే జూనియర్సే పొలిటికల్గా. మరి సీదిరి అప్పలరాజు స్టేట్మెంట్ కూడా నేను చూడలేదు, కానీ ఒకవేళ మాట్లాడితే ఒక గుడివాడ అమర్నాథే మాట్లాడుతున్నాడు, ఇంకెవరు కూడా మాట్లాడే ప్రయత్నం చేయట్లేదు. ఎందుకు అంటే మిగతా సీనియర్లో వైసీపీ చేస్తున్న ప్రచారం మీద అసంతృప్తి, అసహనం ఉంది.
ఇలా ప్రచారం చేయటం కరెక్ట్ కాదేమన్నటువంటి ఆలోచన ఉంది. ఒక పెద్ద అభివృద్ధి వైజాగ్ నడుస్తూ ఉంటే ఒక పెద్ద డేటా సెంటరు ప్రపంచం మొత్తం మెచ్చుకునేటువంటి ఒక సంస్థ వైజాగ్లో పెట్టుబడి పెడతా ఉంటే దాని మీద దుమ్మెత్తి పోస్తే ప్రజల్లో చులకనవుతాం. ఇప్పుడు మనం రెండు వందల ఉద్యోగాలను ప్రచారం చేయొచ్చు, రేపు పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించబడ్డాయి అనుకోండి, అప్పుడు ఏం మొహం పెట్టుకుని మళ్ళీ జనంలోకి వెళ్తాం? ఈ ప్రచారం ఎన్నాళ్ళు చేయగలం? రెండు వందల ఉద్యోగాలు రెండు వందల ఉద్యోగాలు అనేది. ఒకవేళ కూటమి గవర్నమెంట్ ఉద్యోగాల క్రియేషన్ అక్కడ కనపడింది అనుకోండి, గూగుల్ డేటా సెంటర్ రావటం దానివల్ల పెద్ద ఎత్తున ఎంప్లాయ్మెంట్ కనపడింది అనుకోండి, దానివల్ల అభివృద్ధి సెంటర్స్ ఏర్పడ్డాయనుకోండి, ఇతర కంపెనీలు కూడా వచ్చి పెట్టుబడి పెట్టాయనుకోండి గూగుల్ రావటం వల్ల, ఇవన్నీ కనపడ్డప్పుడు అక్కడ పెద్ద ఎత్తున రిక్రూట్మెంట్ జరిగినప్పుడు ఏ మొహం పెట్టుకొని మళ్ళీ వాదించగలం? ఇలాంటి ప్రచారం వల్ల మనం లాంగ్ రన్లో ఇబ్బంది పడతాం. ఈ రోజుకి ఈరోజు మనం వంద అబద్ధాలు క్రియేట్ చేయొచ్చు కాక, కానీ ఇవి అబద్ధాలని ప్రజలకు తెలిసిన రోజు ప్రజల్లో ఇబ్బంది పడతాం, మనం పార్టీగా పరువు పోగొట్టుకుంటాం. మనం మనం రెండు లక్షల ఉద్యోగాలకి కన్ఫర్మ్ కావాలి, అది కల్పించలేని పక్షంలో ఏవి రెండు లక్షల ఉద్యోగాలను అడగాలి. అంతే తప్ప రెండు వందల ఉద్యోగాలు వస్తాయి రెండు వందల ఉద్యోగాలు వస్తాయి అంటే కూటమి చెప్పినట్టు రెండు రెండు లక్షలు కాదు లక్ష ఇచ్చారనుకోండి, కానీ మన రెండు వందలకి వాళ్ళ లక్షకి చాలా గ్యాప్ పడినప్పుడు వాళ్ళే గెలిచినట్టు అవుతుంది. ప్రజలు వాళ్ళని నమ్ముతారు, మనని నమ్మరు. మనం చెప్పినవన్నీ అబద్ధాలుగా మారిపోయే అవకాశం ఉంటుంది. రెండోది, పది అబద్ధాలను క్రియేట్ చేస్తే దాంట్లో ఒక నిజం ఉన్నా ఆ పది అబద్ధాలతో కలిసి ఆ నిజం కూడా కొట్టుకొని పోతుంది. పదే పదే అబద్ధాలని క్రియేట్ చేస్తే ప్రజలు మనని నమ్మటం మానేస్తారు. రేపు ఒకవేళ ఒక నిజాన్ని చెప్దాం అనుకున్నా సరే ప్రజలు నమ్మరు. మెడికల్ కాలేజీ ప్రైవేటైజేషన్ అనే ఇష్యూని తీసుకున్నారు, అది కొద్ది జనాల్లోకి వెళ్ళింది. అలాంటివి తీసుకోవాలి తప్ప, ఎందుకంటే ఉన్న దాంట్లో కొద్ది కల్పిస్తున్నారు. ప్రభుత్వం ఏమో పీపీపీ మోడల్ ఎంచుకుంది, అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, పూర్తిగా ప్రైవేట్ పరం కాదు. కానీ వైసీపీ ఏమో ప్రైవేట్ పరం చేస్తున్నారని ప్రచారం చేస్తుంది. సరే, ఎంతో కొంత వాళ్ళు ప్రైవేట్ వాళ్ళని మిక్సప్ చేస్తున్నారు కాబట్టి వైసీపీ ప్రైవేటీకరణ అనేటువంటి జనంలోకి వెళ్ళింది. అంటే ఉన్నదానికి కొద్ది కల్పించవచ్చు తప్ప అభూత కల్పనలో అబద్ధాలు ప్రచారం చేస్తే జనం నమ్మరు, జనంలో చులకనవుతాం మనం. ఇది వైసీపీకి సంబంధించిన సీనియర్ రాజకీయ నాయకులు తమ రాజకీయ అనుభవంతో వైసీపీ అధిష్టానానికి చెప్పాలనుకుంటున్నారా, చెప్పలేకపోతున్నారు. కానీ ఈ ప్రచారాలు మాత్రం దూరంగా ఉంటున్నారు. అంటే నిజానికి వీరు చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు వినరు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ చెప్పాలనుకుంటే చెవిటోడి ముందు శంఖ ఊదినట్టే అవుతుంది. చెవిటోడి ముందు శంఖ ఊదాలని వాడు అనుకుంటాడా? నోరు పోవటం తప్ప ఇంకేమైనా ఉంటుందా? శ్రమ వృధా తప్ప ఏమైనా ఉంటుందా? అందుకని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడం కంటే కూడా కాముగా ఉండి ఇంట్లో మూలన కూర్చోవడం నయం అనుకుంటారు. అందుకనే అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ చెప్పలేక, ఇటు ఈ అబద్ధ ప్రచారాల్లో పాల్గొని ప్ర పరువు పోగొట్టుకోలేక కాముగా ఏం జరుగుతుందో చూద్దాంలే అని చెప్పేసి కామైపోయారు అనేటువంటిది అర్థమవుతుంది. పైగా ఉత్తరాంధ్ర అభివృద్ధిని వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటే ఇట్ట కొద్ది మంది సెకండ్ గ్రేడ్ నాయకులతో వైసీపీ మాట్లాడించే ప్రయత్నం చేస్తుంది. నిజానికి గుడివాడ అమర్నాథ్ తప్ప ఎవరు కూడా ఈ ప్రచారంలో పెద్ద ఎత్తున ఏం చేయట్లేదు. ఆయనే పదే పదే ప్రెస్ మీట్ పెడుతున్నారు, దానివల్ల ఆయనే ట్రోల్స్ అవుతున్నారు. నిజానికి ఆయన చాలా యంగు రాజకీయ నాయకుడు, లైఫ్ ఉన్న రాజకీయ నాయకుడు. కానీ ఇలాంటి ప్రచారంలో పాల్గొనటం వల్ల అతను పొలిటికల్ లైఫ్ అతనే కిల్ చేసుకుంటున్నాడా? ఆంధ్రప్రదేశ్ ప్రజల మధ్యలో ఆయన ఒక కమెడియన్గా మిగిలిపోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది ఇట్లా అబద్ధ ప్రచారాల్లో పాల్గొంటే. అది అబద్ధం అని ప్రజలు తెలిసిన రోజు. ఎందుకంటే గూగుల్ డేటా సెంటర్ని ప్రపంచం అంతా యాక్సెప్ట్ చేస్తుంది, అభినందన తెలియజేస్తూ ఉంది. అది కేవలం డేటా సెంటర్ మాత్రమే కాదు, ఒక ఏఐ హబ్బు. అక్కడి నుంచి పన్నెండు దేశాలకి కేబుల్ నెట్వర్క్ని సముద్ర భూగర్భం నుంచి అందించబోతా ఉన్నారు. అంటే వైజాగ్ ప్రపంచంలో అనేక దేశాలకి అనుసంధానం చేయబోతా ఉంది. వరల్డ్ క్లాస్ సిటీగా వైజాగ్ రాబోతా ఉంది. ఈ గూగుల్ లాంటి సంస్థ పెట్టిన తర్వాత అనేక డేటా సెంటర్స్ గూగుల్ వైజాగ్ రాబోతా ఉన్నాయి. Not only data centres, ఆటోమేటిక్గా దాని అనుసంధానంగా ఇప్పుడు ఎగ్జాంపుల్ గూగుల్ డేటా సెంటర్ ఉందండి, దానివల్ల పవర్ స్టేషన్స్ వస్తున్నాయి, రెండు వందల పవర్ కంపెనీలు వస్తాయని ఒక అంచనా. ఈ పవర్ సెక్టారు అభివృద్ధి చెందితే ఎన్ని ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి? ఇప్పుడు ఆల్రెడీ పవర్ విషయంలో, థర్మల్ పవర్ విషయంలో గూగుల్ డేటా సెంటర్లు అదానితో ఒప్పందం చేసుకున్నారు. డేటా విషయంలో ఎయిర్టెల్ తోటి ఒప్పందం చేసుకున్నారు. అంటే ఎయిర్టెల్ తన నెట్వర్క్ని వైజాగ్లో విస్తరించబోతా ఉంది, అదాని తన నెట్వర్క్ని వైజాగ్లో విస్తరించబోతా ఉన్నారు. ఇదంతా ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తే ఇది అర్థం చేసుకోలేకపోతుంది వైసీపీ. ఇది అర్థమైన వాళ్ళు వైసీపీ సీనియర్ నాయకులు, అందుకే వాళ్ళు దూరంగా ఉంటున్నారు. వైసీపీ అధిష్టానం మాత్రం దీన్ని అర్థం చేసుకోలేక కూటమి మీద ఉన్న కోపం, Chandrababu నాయుడు ఉన్న కోపం, వైజాగ్ని అభివృద్ధిని ఆపాలనేటువంటి తపన, ఇవన్నీ కలగలిపి విపరీతమైన ఫేక్ ప్రచారాన్ని చేపించే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ ప్రచారాల మీద మీరేమనుకుంటున్నారు? వైసీపీ చేస్తున్న ప్రచారాన్ని మీరు నమ్ముతున్నారు? చివరికి మేధావులతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేస్తున్నారండి. దురదృష్టం ఏంటంటే మేధావులతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేస్తున్నారు. మరి మేధావులు ఎందుకు లొంగిపోతున్నారో నాకు అర్థం కావట్లే. సగం తెలిసి తెలియని నాలెడ్జ్తో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. లక్ష ముప్పై ఒక్క వేలలో కోట్లు పెట్టుబడి వస్తే ఎంప్లాయ్మెంట్ రాదని మొండి వాదన ఏంటి, గుడ్డి వాదన ఏంటి, మూర్ఖపు వాదన ఏంటి? అసలు డేటా సెంటర్స్ గురించి వాళ్ళకి ఏం తెలుసు? నల్లమోతు శ్రీధర్ గారు IT రంగ నిపుణులు, ఆయన చాలా ఇంటర్వ్యూ ఇస్తూ ఉన్నారు ఈ మధ్యకాలంలో. డేటా సెంటర్స్ ఏంది, దానివల్ల ఎంప్లాయ్మెంట్ ఎలా ఉంటుంది, హార్డ్వేర్ హార్డ్వేర్ ఇంజనీరింగ్ ఎలా ఉంటుంది, కూల్ మేనేజ్మెంట్ ఎలా ఉంటుంది, మిషన్ మేనేజ్మెంట్ ఎలా ఉంటుంది, అలాంటి నిపుణులు మాటలు వింటే మనం కొంత నాలెడ్జ్ గెయిన్ చేయొచ్చు, నిజాలు తెలుసుకోవచ్చు. కానీ రాజకీయాలు మాత్రమే మాట్లాడే వాళ్ళు కూడా టెక్నాలజీ చెప్తా ఉన్నారు. ఎందుకు? గూగుల్ డేటా సెంటర్ని వైసీపీ వ్యతిరేకిస్తుంది కాబట్టి వైసీపీ భజన చేయడం కోసం, Chandrababu వ్యతిరేకతను ప్రదర్శించడం కోసం. ఎంత బాధ! మన ప్రాంతానికి అభివృద్ధి వచ్చినప్పుడు సహకరించాలి, లేదు సహకరించలేము మనం అనుకున్నప్పుడు కామగానే ఉండాలి. ఇలా చేస్తే అనవసరంగా అబాస్పాలు కావాల్సి వచ్చింది, పరువు పోగొట్టుకోవాల్సి వచ్చింది. Thank you.